Hi guys, ఈ వీక్లో మాత్రం నాగార్జున గారు వచ్చి మాట్లాడి కొన్ని విషయాలు చెప్పడం మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. నాగార్జున గారు ఒకటి బాగా చెప్పిన విషయం ఏంటంటే, మనం అవకాశం కోసం వెతకాలి కానీ మన కోసం అవకాశం రాదు అని చెప్పి, మనం ఒక పేరు కోసం కానీ ఏదైనా కానీ మనం సంపాదించాలంటే మనం వెళ్ళి ప్రయత్నించాలి తప్ప మన కోసం ఏది రాదని చెప్పి నాగార్జున స్పష్టంగా చెప్పడం జరిగింది యష్మికి. సో ఇదైతే నాకు బాగా అనిపించింది. నాగార్జున చెప్పిన మాటలలో కొన్ని కొన్ని నేర్చుకోవచ్చు బిగ్ బాస్ చూడడం వలన ఒక థాట్ అయితే వచ్చింది. ఏ వీక్ ఎవరు వచ్చినా ఎవరిది ఏం గేమ్ చూసినా చూడకుండా నాగార్జున వచ్చినప్పుడు మాత్రం గేమ్ చూడాలని ప్రతి ఒక్కరు ఉన్న వాళ్ళు మాత్రం ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఎంతమంది ఉన్నారు అనేది నేను కూడా తెలుసుకుంటా. సో ఇంకా నాగార్జున గారు వచ్చి నిలబెట్టి ఎవరెవరు కరెక్ట్, ఎవరెవరు రాంగు, వాట్స్ ఎవరెవరు తప్పు మాట్లాడుతారు, ఎవరెవరు ఏంది ఏం కథ అని మాట్లాడడం జరిగింది. సో సోనియానైతే గట్టిగా తిట్టిపెట్టిండు. గట్టిగా గట్టిగా అంటే ఒక పాయింట్ని ట్రేస్ చేసి నువ్వు మాట్లాడి ఈ విధంగా మీ ఇంట్లో చూడరేమో మా ఇంట్లో చూస్తారని మాట్లాడడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా ఇంకొక వాటి గురించి కొంచెం నాగార్జున గారు అయితే సోనియాకైతే గట్టి కౌంటర్ అయితే ఇచ్చినట్లు అనిపించింది. ఇంకొకటి ఏంటంటే అడల్ట్ కాంటెంట్ ఎట్లా మాట్లాడుతావు, అడల్ట్ కంటెంట్ అది ఇది అని చెప్పి విష్ణుప్రియని గురించి మాట్లాడిన తర్వాత విష్ణుప్రియ ఫ్యామిలీ స్థితి ఏంది, విష్ణుప్రియ ఏంది అని చెప్పి చెప్పింది కదా ఆమె బిగ్ బాస్కి స్టార్టింగ్ వచ్చినప్పుడు అని చెప్పి సోనియాకైతే బాగానే బుద్ధి చెప్పి గడ్డి పెట్టినట్లు అనిపించింది. సో సోనియా ఏదో మాటల మాట మాట్లాడడం అని చెప్పడం జరిగింది. సో ఏదైనా సరే మాట్లాడుతున్నప్పుడు నోరు జాగ్రత్త అని మాట్లాడడం జరిగింది. సో అడల్ట్ అని మాట్లాడొద్దు, adult is a English word. Okay, Nagarjuna కూడా కొంచెం ఒకదాని టాస్క్ తీసుకొని వచ్చి మాట్లాడడం నాకైతే అనిపించింది. ఆడ పెద్దగా ఆలోచించాలంటే డ్రెస్సింగ్ గిస్సింగ్ కూడా కొన్ని కొన్ని మాటలు మాట్లాడద్దు తప్పే, కానీ అదంత చిన్నదాన్ని అంత పెద్దగా చేసి నాగార్జున గారు వచ్చి మాట్లాడుతంత వాడైతే కాదు అది అని అయితే నాకు అంతే అనిపించింది. ఆడ ఏమనింది బిగ్ బాస్లో చాలామంది చూస్తుంటారు, మీ ఇంట్లో నీకేమో లేదో లేదో మా ఇంట్లో అది ఇది అని మాట్లాడి ఆనాడు కామన్ దిగ్గా అందరితో మూవ్ ఆన్ అవుతుంది, రన్ అవుతుంది, మరి అందరితో ఎందుకు అట్లా ఉంటున్నావు అది ఇది అయితే అడగరు, బిగ్ బాస్కి టాస్క్ కావాలని చెప్పి. సో సోనియా కూడా ఆ టాస్క్ గురించి కొంచెం బాగానే కష్టపడుతున్నట్లయితే ఈ పాయింట్ అయితే ఇట్లా అయిపోయింది. మరి రెండోది వచ్చేసి శేఖర్ బాషా ఎమోషనల్గా ఫీల్ అయ్యి గేమ్ ఆడలేదంటే పోయిన వీక్ అదైతే ఓకే, నిజంగా అంటే ఆ వార్డు మాత్రం మంచిగా అనిపించింది. బిగ్ బాస్లో ఒక మంచి సెన్సేషనల్ అనిపించింది. సడన్ సడన్గా శేఖర్ బాషా గురించి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అంటే ఒక బిగ్ బాస్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ శేఖర్ బాషా గురించి వాళ్ళ వైఫ్ ఇట్లా ప్రెగ్నెంట్ అది ఇది అన్నప్పుడు కొడుకు పుట్టినాడు అని చెప్పి బిగ్ బాస్ నాగార్జునే మొత్తానికి చెప్పడం జరిగింది. గుడ్ న్యూస్, అందరూ హగ్ చేసుకొని అందరూ హ్యాపీగా ఫన్ చేసుకోవడం మంచిగా అనిపించింది ఇదైతే. తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి అయితే టాస్క్ మాత్రం ఎలిమినేషన్ ఎవరవుతారు, శేఖర్ బాషానేనా లేదంటే రెడ్ జోన్లో ఎవరెవరు ఉన్నారు? శేఖర్ బాషా రెడ్ జోన్లోనే ఉన్నాడు, విష్ణుప్రియ రెడ్ జోన్లోనే ఉంది, ఇంకా సోనియా, కొంతమంది రెడ్ జోన్లో ఉన్నారు, నయనిక, ఇంకా మణికంఠ, అందరు రెడ్ జోన్లో కొంతమంది అయితే ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే గ్రీన్ రావడం జరిగింది. విష్ణుప్రియ కొన్ని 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 విషయాలు అయితే బిగ్ బాస్లా ఎట్లా అనిపిస్తుంది అంటే కొంచెం ఏంది బిగ్ బాస్ ఏంది టాస్క్ ఏంది అన్న థాట్లు అయితే వస్తున్నాయి. నిఖిల్కి నయనికకి అయితే గ్రీన్ రావడం జరిగింది. సో ఇంకా సేఫ్ జోన్లో ఉన్నారు నిఖిల్ వీళ్ళైతే అన్న మాట అయితే మనకు తెలిసిందే. ఇంకా బిగ్ బాస్లా కొన్ని కొన్ని విషయాలు అయితే నాకు ఎట్లా అనిపిస్తున్నాయి అంటే నాగార్జున వచ్చినప్పుడు సీజన్ కొంచెం హైప్ లేస్తుంది, తర్వాత మిగిలిన టైంలో ఏమంత హైప్ అన్న థాట్ అనిపిస్తలేదు. సో బిగ్ బాస్ సీజన్కి ఉన్న ఇప్పుడు ఇంకా ఒక ఏమంటారబ్బా, ఓ ఎప్పుడు కామన్ మ్యాన్ని పెట్టి ఆ విధంగా కామన్ మ్యాన్ని పెట్టినంత మజా అయితే బిగ్ బాస్లో అయితే నాకు అనిపిస్తలేదు. బిగ్ బాస్లో కామన్ మ్యాన్ని పెట్టింటే మజా. ఇంకొకటి శివాజీ ఉండే పోయినసారి అట్లాంటి తోపి హీరోయిన్ హీరోని పెట్టి అందరితో రన్అప్ చేస్తే మజా. ఓకే, ఈ వరకైతే బిగ్ బాస్ బాగానే నడుస్తుంది. ఇంకా ఎవరెవరు తప్పులు చేసినారు ఎవరెవరు ఒప్పులు చేసినారు అని నాగార్జున అడిగినప్పుడు ఆదిత్య నేను కొన్ని కొన్ని ఏజ్ అది ఇది అని మాట్లాడడం ఎక్సెట్రా ఎక్సెట్రా అవన్నీ థాట్లు తీసేస్తే మెయిన్ మెయిన్ పాయింట్ మాట్లాడదాం. టక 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 ఏమేమి జరిగినా పాయింట్ టు పాయింట్ మాట్లాడేసేద్దాం. కొన్ని విషయాల వరకు అయితే అబ్బాయి అబ్బాయికి మాత్రం చీఫ్గా ఛాన్సెస్ వచ్చింది. అబ్బాయి చాలా అందరూ ఇష్టపడినారు అబ్బాయిని. అబ్బాయి గేమ్ కానీ, అబ్బాయి థాట్స్ కానీ, అబ్బాయి ఇచ్చే రెస్పెక్ట్స్ కానీ, అబ్బాయి గురించి అబ్బాయికి మణికంఠకైతే పడనే వారైతే వీళ్ళిద్దరికి ఒకరొకరును నామినేషన్ చేసుకోవడం, నామినేషన్ అంటే ఇతను కరెక్ట్ కాదు ఇతను కరెక్ట్ కాదు అని మాట్లాడడం అయితే జరిగింది. వీళ్ళిద్దరికైతే కొంచెం హోరా హోరీ నడిచింది. ఇంకా మిగిలిన వాళ్ళు అంటావా, నాకైతే ప్రేరణ అయితే కంటెంట్ బాగా ఇస్తుంది అనిపిస్తుంది. ప్రేరణ వరకు ప్రేరణ పైన మీ ఉద్దేశం ఏముందో చెప్పండి. ఇంకొకటి సోనియాని ఎక్కువ చూపించడం జరుగుతుంది, మణికంఠని ఎక్కువ చూపించడం జరుగుతుంది, నిఖిల్ని ఎక్కువ చూపించడం జరుగుతుంది, విష్ణుప్రియని, నయనికని, ఇంకా మిగిలిన వాళ్ళని ఎక్కువ చూపించడం బిగ్ బాస్ అయితే నాకు కనిపిస్తలేదు. వాళ్ళు కంటెంట్ ఇస్తున్నారో ఇస్తలేరు అయితే అదే నాకు తెలియదు. సో ఈసారి అయితే బిగ్ బాస్ సీజన్ మాత్రం టూ బిలియన్ ఏదో అంటే మొత్తానికి బిగ్ బాస్ సీజన్స్ మొత్తం కలిపి టూ బిలియన్ అట్లా ఎప్పుడు ఏది అందుకోనంత విధంగా ఈ బిగ్ బాస్ అయితే అందుకుంది అని చెప్పి దీని గురించి మాట్లాడడం జరిగింది. చాలామంది చాలా విషయాలు చెప్పడం అయితే జరిగింది. సో బిగ్ బాస్ గురించి అయితే మెయిన్గా చెప్పాలంటే నాగార్జున వచ్చేటప్పుడు కొన్ని పాయింట్లు రాసుకొని కొన్ని పాయింట్లు తెలుసుకొని ఆ ఏమేమి జరిగినా బిగ్ బాస్ కొన్ని కొన్ని జరిగిన సత్యాలని అసత్యాలని చూపించి మాట్లాడిపియడం ఓకే. నాకైతే యష్మిది అయితే కొన్ని విషయాలలో అయితే చాలా బాగా నచ్చింది. ఏంటంటే ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఫుడ్ కావాలని చెప్పి నేను ఆ టాస్క్లో ఓడిపోవాలి అది ఇది అని చెప్పి మణికంఠ దగ్గర అవి ఇవన్నీ మాట్లాడడం యష్మి is the good అనిపించింది నాకైతే. యష్మి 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 వరకు చాలా నంబర్ వన్ గేమర్ ప్లస్ జాలిగుండే ఉన్న యష్మి అన్న థాట్ అయితే యష్మి పైన నాకు వచ్చింది. మీకు ఏ ఉద్దేశం వచ్చిందో నాకైతే తెలియదు. Yashmi is a very very good intelligent gamer plus అందరి మీద ఒక మంచి ఆమె కోపం వచ్చినప్పుడే మాట్లాడతారు, మిగిలిన టైంలో అందరితో కలిసిపోయిన తర్వాత Yashmi is a very good character అయితే నాకైతే అనిపించింది. నేను ఒకప్పుడు అక్కటోళ్ళు ఇక్కటోళ్ళు అది అన్న థాట్లో ఉంటుండే. So Yashmi is a very good అనిపించింది నాకైతే. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరెవరంటే బిగ్ బాస్లా శేఖర్ బాషా ఎలిమినేషన్ కావచ్చు అన్న థాట్ అయితే నాకుంది. శేఖర్ బాషా ఎలిమినేషన్ కావచ్చు కాకపోవచ్చు, ఎందుకంటే బిగ్ బాస్ గురించి కూడా అర్థమైపోతుంది, కొడుకు పుట్టినాడు అని చెప్పి బయటికి పంపించేసి సంథింగ్ సంథింగ్ ఎలిమినేషన్లో కూడా కొన్ని కొన్ని డిఫరెంట్లు జరగవచ్చు అని అయితే బయట పడిపోతాయి. Okay, game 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 పరంగానే అన్నట్ల. ఇంకోటి మన చిరంజీవి గారి మిల్క్ను మాత్రం ప్రమోషన్ చేయడం జరిగింది. చిరంజీవి గారు milk promotion Country Delight milk ఎందుకు వాడాలనుకుంటున్నారు? చిరంజీవి గారు చిక్కగా ఉన్నందుక, లేదంటే చక్కగా ఉన్నందుక, లేదంటే పక్కగా ఉన్నందుక? సో చిక్కగా ఉన్నందుకు అట్లా ఇవన్నీ కొన్ని కొన్ని టాస్క్లు అయితే గేమ్లు ఆడడం జరిగింది. మొత్తానికైతే chief is the change. Nainika Yashmi is the not a chief, another times captain అని అంటే ఇప్పుడు చీఫ్ అనేది వచ్చింది. సో నైనిక యష్మి కెప్టెన్ అంటే చీఫ్ నుంచి పక్కకు తప్పుకొని అబ్బాయికి ఇచ్చేయాలని జరిగింది. ఇప్పుడు ఉన్నది చీఫ్లు ఇద్దరే, ఒకటో చీఫ్ నిఖిల్, రెండో chief Abhay. So Nikhil game అయితే పోయిన వీక్ ఈ వీక్ చాలా గేమ్ మారింది. నిఖిల్ బాగా గేమ్ ఆడినాడు. నిఖిల్ బాగా మంచిగా అంటే అందరితో మింగిల్ అయ్యి కొంచెం అందరిని రన్ అప్ చేసిండు. Is Nikhil is very good, very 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 good person అని చెప్పి నాగార్జున గారే చెప్పడం జరిగింది. ఎవరు ఏదేమి ఆడి ఏం ఆడినా కొన్ని విషయాలు మాత్రం బిగ్ బాస్ గుర్తుపట్టి గమనించి కొన్ని పాయింట్లు తెలుసుకుంటారు. కాబట్టి మీరు twenty four hours Bigg Boss చూస్తుంటే కానీ ట్వంటీ ఫోర్ ఎక్స్ చూస్తుంటే కానీ మీ ఎవరెవరి మీద ఎలాంటి ఉద్దేశాలు కామెంట్లు చేయండి, పట్టపట్ట పెట్టేసేయరు. అందరి ఛానల్లోనే మీరు చూస్తారు, మన ఛానల్ని మీరు చూడరు. నేను కూడా క్లారిటీ మాట్లాడతాను, నిజాలు చెప్తా, ఉన్నవి మాట్లాడితే ఎవరిని వెనకాల తీసుకురాను. నాకు సోనీ అంటే చాలా రెస్పెక్టు.
ఎందుకంటే సోనియా గారి మీద నాకు అభిప్రాయం మంచి అభిప్రాయం ఉంది, ఇంకా విష్ణుప్రియ మీద కూడా ఉంది. సో ఎవరినైతే నేను ఎలాంటి బ్యాడ్ థింగ్స్ బ్యాడ్ వర్డ్స్ అయితే వాడను. కొంతమంది వీళ్ళని తిడితే పోతాయి, వీళ్ళని కొడితే పోతాయి, వీళ్ళని అది ఏమైనా తప్పు చేసినా కూడా తప్పు చేసిరని మాట్లాడరు, అది ఇది అని మాట్లాడరు. కానీ అలా తిడితేనే పోతాయి, అలా తిడితేనే చూస్తారు అని చెప్పి అనుకోవడం అమాయకత్వం, తప్పు, చాలా తప్పు. అట్లా మాట్లాడొద్దు. ఒక కంటెస్టెంట్లు వాళ్ళు ఏదేదో ఎన్నెన్ని కష్టాలు పడొస్తున్నారో. సో మన నిబిల్ కొంచెం బాగానే అంటే అందరి దగ్గర కొంచెం పేరు సంపాదించడం ఓకే, మంచిగా అనిపించింది. వాళ్ళు మాత్రం కొంచెం ప్రేరణని రెడ్ ఇవ్వడం, ప్రేరణకి రెడ్ అంటే అదే గ్రీన్, ప్రేరణ చీఫ్ కావడానికి అర్హత లేదని మాట్లాడడం నాకు నచ్చలే. ప్రేరణ ఎందుకంటే ఆమెకంటూ ఒక ఐడియా, ఆమె థాట్స్ ఆఫ్ బాగున్నాయి, ఆమెను ఎవరు మాట్లాడనియరు కాబట్టి అంతేగాని ఆమె గుడ్ క్యారెక్టర్, గుడ్ డిసిజన్ ఉంటుంది. ప్రేరణ అనేది వెరీ గుడ్ అని నాకైతే అనిపించింది. ప్రేరణ పైన నిబిలి విధంగా చేసుకోవడం అయితే నాకు నచ్చలే. సో అదైతే నేను నాకు ఇష్టం లేదని చెప్తున్నా. ఇంకొకటి ఆదిత్య ఓం గారిని కూడా ఎవరు మన శేఖర్ పాషా చెప్పడం నాకు మంచిగా అనిపించలే. ఆదిత్య ఓం పెద్దవాడు కాబట్టి కొంచెం. ఇంకొకటి సోనియాకి చాలామంది సోనియాకి ఇవ్వకుండా మన అభయ్ మాత్రమే ఇవ్వడం జరిగింది. మన అభయ్ ఇచ్చినప్పుడు వెంటనే నాగార్జున గారు అభయ్ నీకు సోనియా ఇచ్చిందని చెప్పి నువ్వు ఆమెకి ఇస్తున్నావు ఏంటంటే అంటే అటు ఇవ్వాలనుకుంటే ప్రేరణకి ఇస్తాడు, చాలా మందికి ఇస్తాడు, నాకు ఇచ్చారు కదా అది ఇది అని చెప్పి మాట్లాడడం. నేనైతే విన్నదైతే విన్నట్లు చెప్తున్నా. నేను ఏమైనా తప్పులు గిప్పులు కూడా మాట్లాడితే కొంచెం చెప్పండి నాకు కూడా, నేను కూడా నేర్చుకుంటా. ఎందుకంటే మన వీడియోని కొంచెం కొంచెం చూడండి, లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు వీడియో అనేది ముందుకెళ్ళడం జరుగుతుంది లైక్ చేయడం ద్వారా. సో లైక్ చేసి మన వీడియోని కొంచెం పుషప్ ఇవ్వండి. నేను కూడా చెప్పి ఇవన్నీ ఎడిటింగ్ చేసి దీన్ని దాంట్లో పెట్టే కొంచెం కొంచెం ఓకే కష్టమే. సో అయినా చేస్తున్నా కాబట్టి మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నా. ఎంతోమంది ముప్పై నలభై నిమిషాలు యాభై నిమిషాలు పెడితే చూస్తారు. నేను రెండు మూడు నిమిషాలు పెట్టినా ఐదు నిమిషాలు పెట్టినా కొంచెం చూస్తలేరా పోతలేవు మళ్ళీ నాకు అర్థమైతే నేను క్లారిటీ మాట్లాడతలేనా అని నాకు ఒక్కోసారి డౌట్ కూడా రావడం జరుగుతుంది. లేదంటే నా వీడియోలో క్వాలిటీ లేదా, నా వాయిస్లో క్వాలిటీ లేదా, నేను పెట్టే తమ్నైల్లో క్వాలిటీ లేదా, నేను రాసే ఏదైనా I think ఏదో క్వాలిటీ లేదా అని నాకు ఫీల్ అయితే నా లోపల గిల్టీ ఫీల్ ఉంది. సో ఏదైతే నేనైతే చెప్పాలనుకుంటున్నా చెప్తున్నా బిగ్ బాస్ వరకు అయితే పోయినసారి బిగ్ బాస్ సీజన్ నా దాంట్లో మంచిగా పోయింది కాబట్టి మళ్ళీ బిగ్ బాస్ సీజన్ గురించి మాట్లాడడం జరిగింది. పోయినసారి ఉన్నంత బజ్జు మాత్రం దీంట్లో అనిపించలే, పోయినసారి జరిగినంత ఫైట్స్ మాత్రం దీంట్లో కనిపించలే. ఎంతైనా కామన్ మ్యాన్లను పెడితేనే బాగుంటుంది అన్న థాట్ అయితే నాకు వచ్చింది. కామన్ మ్యాన్తో పాటు పెద్ద పెద్ద హీరోలతో ఒక కామన్ మ్యాన్ ఏ విధంగా రన్ అవుతాడు అని అట్లా చూపిస్తే మంచిగా అనిపిస్తుంది. ఆ విధంగా పెడితేనే బాగుంటుంది అన్న థాట్లు అయితే నాకు వచ్చినాయి నా ఓన్గా. ఆ విధంగానే బిగ్ బాస్ కూడా అట్లాంటి డిసిజన్లు తీసుకుంటే చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఎంతమంది అందరు సెలబ్రిటీలను పెట్టినా అంత ఉండదు, కానీ ఒక పెద్ద తోపుని ఒక నార్మల్ పర్సన్లను పెడితేనే వాళ్ళతో ఏ విధంగా బాండింగ్ ఉంటుందని తెలుసుకోవాలని చాలామందికి ఆతృతతో ఉంటుంది. కాబట్టి బిగ్ బాస్ షో అనేది ముందుకు బాగా ఇంకా వెళ్తుంది. పోయినసారి సీజన్ అందువలనే వెళ్ళడం జరిగింది. ఏవో జరిగిన ఇష్యూస్ బయటకు వచ్చిన తర్వాత అట్లా మనోడు చేయకుండా ఉంటే బాగుంటుండే. కొంచెం ఫైర్ అయ్యి అది ఇది ఏదో పెద్ద బిగ్ బాస్ షో అని కూడా నేను ఒక చెప్పాలంటే అది ఒక గేమ్ గేమ్ అంతవరకే. నేను ఏదో మనం పెద్ద తోపు అట్లా ఆ విధంగా అనుకోవద్దు. జస్ట్ గేమ్ చూడాలి, తన జరిగిన తప్పులు ఒప్పులు వాళ్ళ నిజ జీవితంలో ఎట్లా జీవిస్తున్నారో అని తెలుసుకోవడం వరకే ఒక బిగ్ బాస్ షో అనేది. అది కాక ఏం లేని వాళ్ళని బిగ్ బాస్లోకి పంపిస్తే ఒకరికి ఇద్దరికి లైఫ్ ఇచ్చినట్లు ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళతో ఏం లేని వాళ్ళని పంపిస్తే బాగుంటుంది. కామన్ మ్యాన్ అని ట్యాగ్ తీసేయడం నాకు మంచిగా అనిపించలే. ఈసారి కామన్ మ్యాన్ ఎవరు వెళ్ళారు, ఎవరు అందరు యూట్యూబర్లు అది ఇది వెళ్ళినారు కాబట్టి సో కామన్ మ్యాన్ అని తీసుకొని కామన్ మ్యాన్ అని పెద్ద పెద్ద వాళ్ళతో వాళ్ళ బిహేవియర్ ఎట్లుంటుంది అట్లా పంపిస్తే కొంచెం బాగుంటుంది, సీజన్ కూడా బాగుంటుంది. ఏదో సీజన్ పోయినసారి అంత హిట్ కొట్టడానికి కారణం కేవలం ఇదే అని నాకైతే థాట్ అనిపించింది. పోయినసారి బిగ్ బాస్ జరిగినట్ల ఏ సీజన్ అయితే జరగలే. బిగ్ బాస్ గురించి అయితే నేను పర్టిక్యులర్గా చెప్పగలుగుతా. ఇంకా నైనిక యష్మి అయితే చీఫ్గా నుంచి పక్కకి అయితే వెళ్ళిపోయారు. మొత్తానికి అబ్బాయి చీఫ్, నిఖిల్ చీఫ్. మణికంఠ కొంచెం అంటే తెలివిగా గేమ్ ఆడుతున్నాడు. మణికంఠ తెలివితో తెలివి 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 గేమ్ ఆడుతున్నాడు. తెలివితో పాటు అంటే ఒక మనిషిని అబ్జర్వేషన్ చేసుకొని నువ్వు డిసైడ్ కావడం ముంగనే కొంచెం నాకు మంచిగా అనిపించలే. సోనియా మాత్రం పాపం ఒకప్పుడు కొత్త వచ్చినప్పుడు అవి ఫైర్ అయింది, కానీ సోనియా ఫైర్ తగ్గింది, కొంచెం నార్మల్ అయిపోయింది అన్న థాట్లు అయితే నాకు వచ్చినాయి. ప్రేరణ అయితే తన మీదకి మ్యాటర్ వచ్చినప్పుడే క్లారిటీగా మాట్లాడుతుంది అనిపించింది. ఇంకా నిబిల్ అంటావా టెస్ట్ టైంని చూసి మా సిచ్యువేషన్ని చూసి వాడే వాడు వాడే మెంటాలిటీ అనిపించింది. ఇంకా నిఖిల్ అంటావా అందరి లోపల పెద్దరికం చూడాలనుకుంటున్నాడు అనిపిస్తుంది. ఇంకా అబ్బాయి అంటావా అందరినీ మన వాళ్ళే ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాడు. విష్ణుప్రియ అంటావా విష్ణుప్రియ ఎప్పుడేం మాట్లాడుతుందో ఆమె కూడా తెలియదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు గేమ్ గేమ్ ఆడుతుంది, కానీ ఒక జెన్యున్ క్యాండిడేట్ అన్న థాట్ అయితే వచ్చేసింది. విష్ణుప్రియ తర్వాత ఇంకా యష్మి అయితే వెరీ గుడ్ గుడ్ అంటే నాకు యష్మి చాలా నచ్చింది అందరికంటే. ఎందుకంటే ఒక వాళ్ళకి ఫుడ్ లేదని చెప్పి కంట్లో నీళ్ళు పెట్టడం, బాధపడడం. ఇంకా ఎవరు ఇంకెవరు శేఖర్ బాషా ఓకే గుడ్ అందరితో. ఆదిత్య ఓం గారు అయితే ఒక ఏజ్కి రెస్పెక్టివ్ అండి, ఆయన పెద్ద ఆయన ఉన్నాడు అనేది తెలుసుకోండి మీరున్న కంటెస్టెంట్స్. ఇంకెవరైనా మర్చిపోయినా బిగ్ బాస్లా? ఇంకా ఎవరైతే నేను మర్చిపోలేదు. సో గైస్ మన వీడియో మాత్రం కొంచెం షేర్ చేయండి, నేను క్లారిటీగా మాట్లాడుతున్నా, పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్నా కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి లైక్ చేస్తే చాలు. Thank you guys, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తాం.